ఇలాగ ఆయన్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇదే నాకు ఇప్పటికీ అర్థం కాదు. భక్తులు అంటారు, అభిమానులు అంటారు, అసలు మనిషిని ఇబ్బంది పెడతారు, వద్దంటే మానరు. ఇప్పుడు నీకు నేను భక్తుడా, నాకు నువ్వు భక్తుడువా, నాకు అర్థం కావట్లా. నేను గురువుని, నువ్వు అభిమానమైతే నేను చెప్పినట్టు నువ్వు వినాలి కదా, వినడం ఇంకా పట్టుదల పట్టు కూర్చుంటాడు. పైగా అభిమానం అంటాడు. ఇది అహంకారం, అది అభిమానం కాదు. అది మనం వచ్చాం, మనం పెడతాం, ఆయన్ని ఇబ్బంది పెట్టేందుకు ఆయనతో తిరిగితే నువ్వు ఎవరితో తిరిగినా ఒకటేనమ్మా నీకు జ్ఞానం రానప్పుడు. జ్ఞానం అనేది ఎప్పుడు, మోక్షం అనేది ఎప్పుడు ఒక స్కీము కాదు. వీరితో పాటుగా ఒకరి సభ్యులను చేర్పిస్తే ఐదుగురు సభ్యులు ఫ్రీ, ఇలాంటి ఫ్రీ పథకాలు ఉండవు ఇక్కడ. నీ యాతన నువ్వు పడాల్సిందే. ramana maharshi కాదు, రాముడు పక్కనే కృష్ణుడు పక్కనే ఉన్నా కూడా మోక్షం రాదు. దశరథుడికి మోక్షం రాలేదు లెక్క. కృష్ణుడికి తల్లి అయినా దేవకీదేవికి ఆవిడ కష్టాలు ఆవిడికి తప్పలేదు లెక్క. కృష్ణుడికి భార్యలైనా చివరిలో బోయేవాళ్ళ చేతుల్లో అవమానాలు తప్పలేదు లెక్క. అన్నీ లెక్కలే. దేవుడికి తల్లి అయినా, దేవుడికి భార్య అయినా, దేవుడికి కొడుకైనా ఎవరైనా ఇబ్బందులు పడ్డారు. రామచంద్రమూర్తి పరమ పరాక్రమవంతుడు, ఆయన మించిన వాళ్ళు లేరు అసలు, అకుంఠితమైన పరాక్రమం. కానీ ఆయన కుమారుడు కుశుడు రాజైన వెంటనే 10 ఏళ్ళు పరిపాలించిన తర్వాత దుర్జయుడు అనే రాక్షసుడితో యుద్ధం చేశాడు. రాక్షసుడి చేతిలో చనిపోయాడు. ఇది లెక్క. రఘువంశం చదువుకోండి. రాముని కుమారుడు, సీతాదేవి కుమారుడు అమ్మ, రాజుకు రాజ్యానికి రాజు అయిన వాడు రాక్షసుడితో పోటీ పడ్డాడు, రాక్షసుడితో యుద్ధం వచ్చింది, చచ్చిపోయాడు, రాక్షసుడే గెలిచాడు ఇక్కడ. మరి సమస్త రాక్షస సంహారం చేసిన రామచంద్రమూర్తి కొడుకు అంత పరాక్రమం ఎందుకు లేదండి? తన వారికి ఎంత కలిగిన తన భాగ్యమే తన కుసుమ్ము తథ్యము సుమతి. రాముడు కొడుకైనా భీముడు కొడుకైనా చేసేదేం లేదు ఇక్కడ, వాడు చేసుకున్నదే వాడికి వస్తుంది. రాముడు అంత పరాక్రమం వీళ్ళకు ఉండాలని లేదు. అంటే దేవుడు ఇంట్లో పుట్టిన వాళ్ళు, దేవుడికి భార్యలైన వాళ్ళు, తల్లి తండ్రి అయిన వాళ్ళు, కొడుకులైన వాళ్ళే మోక్షాలు పొందలేదు కదా. ఆశ్రమానికి వచ్చేసి మనం కూర్చుని ఆనందంగానే మోక్షం వస్తుంటే తేణు వస్తుంది, మోక్షం రాదు ఇక్కడ. అందుకని ఆయన వెనకాల పెడుతుంటే ఒక అతను అడిగాడు, ఏమండి నిష్కామకర్మ నిష్కామకర్మ అంటారు కదా, అంటే ఏమిటి అన్నాడు. ఈయన మాట్లాడ్డు కదా ఎక్కువ, దా చూపిస్తానని వెళ్తున్నారు. ఓ తుమ్మ చెట్టు వచ్చింది. ఆ దారిలో ఏదో చిన్న ఇనప మొక్క కత్తిలాంటిది, దాంతో ఈయన ఓ కొమ్మ నరికాడు. అది పడ్డానికి సిద్ధంగా ఉంది. ఆ కొమ్మ కింద పడిన కొమ్మ అది తీసుకున్నాడు. దాన్ని కూర్చుని ఓ గంట సేపు చెక్కాడండి ఈ పెద్ద మనిషి, వేరే పని ఏమీ లేనట్టు. ఎవడు రూపాయి ఇవ్వడు ఇక్కడ, కనీసం మెచ్చుకునేవాళ్ళు లేడు. ఇదంతా ఎందుకు చేస్తున్నాడో అడిగిన వాడికి అర్థం కావట్లేదు. ఈయన నిష్కామకర్మ ఏమిటంటే తుమ్మకర్ర చిక్కుతాడేమిటి? మధ్యలో అడిగాడు, ఇదేమిటి స్వామి అంటే ప్రదక్షిణానికి ఆలస్యం అయిపోతుంది, వాడు గొడవ అది. మనకు అద్భుతమైన పని ఇంకోటి ఉన్నా సరే మనం ఏమంటాం, మనం ఆటోకి అడ్వాన్స్ ఇచ్చేసామండి, నీ అడ్వాన్సే మిగులుతుంది, నీకు జ్ఞానం రాదు. మనకి పనికి మాలిన పనులు ముఖ్యమైతే పనికొచ్చే పని తక్కువ అవుతుంది. అందుకని ఈయన ఇక్కడే కూర్చో ఆయన మాట్లాడలేదు. ఆ తుమ్మకర్ర చెక్కి చెక్కి దాని కణుపులు ముళ్ళు లేకుండా కణుపులు లేకుండా చెక్కాడు. చెక్కిన తర్వాత రమ్మన్నాడు కూడా. ఆ తర్వాత అక్కడ గొర్రెలు కాసుకునేవాడు ఒకడు కనపడ్డాడు, వాడిని పిలిచాడు, ఈ కర్ర వాడికి ఇచ్చేశాడు. అప్పుడు చెప్పాడు, ఇదే నిష్కామ కర్మ అన్నాడు ఆయన. ఎంత సులువుగా, నాకు తెలిసి ఎంత సులభమైన ఉదాహరణ ఒక్క ramana maharshi తప్ప మరొకరు చెప్పలేరా అన్న దివ్య దృష్టి అటువంటిది. తక్షణం అక్కడే ఉన్న ఉదాహరణ, ఎక్కడి నుంచో తేవడం కాదు, రామాయణం నుంచో భారతం నుంచో తేవడం కాదు, అక్కడే ప్రాక్టికల్గా చేసి చూపించేశాడు ఆయన.
మనం ఇంత కష్టపడాలి, కర్ర తయారు చేయాలి, ఆ కర్ర ఎవరికి అవసరమో వారికి ఇచ్చేయాలి. ఇదే నిష్కామ కర్మ. జీవితంలో అన్నీ అంతే. కష్టపడి సంపాదిస్తాం, ఇచ్చేవాడికి ఇచ్చేయాలి, దాన ధర్మాలు చేసే చోట చేసేయాలి, దాని నుంచి ఇంకేం ఆశించకూడదు. ఇదే నిష్కామ కర్మ. ఇంకో ప్రశ్న వేశారు, అదే పెడుతుంటే, అదే దారిలో పెడుతుంటే ఓపిగ్గా చెప్పేవాడు పాపం, అవసరమైతే మౌనంగానే చాలా భాగం వెళ్ళిపోయేది. మోక్షం అంటే ఎలా వస్తుందండి? ధర్మం అర్థం కామం అర్థమైన నాకు ధర్మం అర్థమైంది, మన ధర్మం మన డబ్బు సంపాదించడం పరిమితంగా ఉండడం అర్థమైంది, కోరికలు కూడా అదుపులో పెట్టుకోవడం అర్థమైంది. మోక్షం ఎలా వస్తుందంటే మోక్షానికి ఏదో ప్రత్యేక సాధన ఏదో ఉంటుందండి, ప్రత్యేకమైన గురువు ఉంటారు, కాశీ వెళ్ళాలి, కాకినాడ వెళ్ళాలి ఏదో అనుకుంటాం కదా మనం అజ్ఞానంలో. ఇంకా పురాణాల్లో బాగా పుట్టించేస్తారు విషయాలు. అక్కడ చనిపోతే మోక్షం, ఇక్కడ దగ్గితే మోక్షం, అక్కడ తుమ్మితే మోక్షం, ఏమీ ఉండదమ్మా, చచ్చినట్టు జ్ఞానం పొందితేనే మోక్షం. పైగా నేను సరదా కన్నా కూడా మామూలుగా అంటున్నా, చచ్చినట్టు జ్ఞానం పొందితేనే మోక్షం. ramana maharshi కి చనిపోయినట్టు జ్ఞానం పొందడం వల్లే మోక్షం వచ్చింది. చచ్చినట్టు అన్న తెలుగు మాట కూడా చాలా గొప్పది. తెలుగు భాష ఎంత గొప్పదో చూడండి. తిట్టు మాటలు కూడా దీవెనలు అవుతాయండి. నా భాష లాంటి భాష లేదండి ప్రపంచంలో, నా భాష లాంటి భాష లేదు. తిట్టు మాటలు కూడా దీవెనలు అవుతాయి. ఇప్పుడు నేను ఊరికే మాట వెంబడి వచ్చిన మాట నేనే ఊహించి చెప్పింది కాదు ఇక్కడ. చచ్చినట్టు జ్ఞానం పొందడమే మోక్షం. సరిగ్గా ఆయన చనిపోయినట్టే జ్ఞానం పొందాడా లేదా? అక్కడ వాళ్ళ బంధువులు ఎవరో చనిపోతే నేనే చనిపోయాను అనుకున్నాడు, చనిపోయినట్టు తెలియలా, నేను లోపల స్ఫురిస్తూనే ఉంది. అంటే చనిపోయేది నేను కాదనమాట, మరి నాకెందుకు ఏడుపు? ఈ భావన ఎందుకు కలుగుతుంది? దేహం వల్ల కలుగుతుంది. ఈ అథవ దేహం నేను కాదంటే అయిపోయే. అది వదలలేకే కదా మనం ఏడుస్తున్నాం ఇక్కడ. అందుకే దానికి చిన్న అభ్యాసం ఒకటి చెబుతానండి, దయచేసి మరోలా అనుకోకండి. దురద పెట్టినప్పుడల్లా గోక్కండి, ఆపేయండి, ఏం జరుగుతుందో చూద్దాం. అభ్యాసం చెయ్యాలి. ఈ దేహం మంది కాదని ఎలా తెలుస్తుంది? కాలు వేలు మీద దురద పెట్టింది, గోక్కండి గోక్కండి, ఎవరికి చెప్పకండి, కూర్చోండి అలా, ఏమవుతుందో చూద్దాం. ఆశ్చర్యం ఏమిటో తెలుసా? ఆ మనసు కళ్ళు మూసుకుని ఆ దురద పెట్టే చోటే మీ లోచూపు లోపల దృష్టి, దాని మీద దృష్టి పెట్టండి. నమశివాయ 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 అని జపం చేయండి. లేదు ఉండగలిగితే జపం కూడా లేకుండా అజప అంటారు, ఆ మౌనంలోకి వెళ్ళండి, అది తగ్గిపోతుంది. మీరు ఏ మందు వాడక్కర్లా. మనం ఈ లోపు ఏంటంటే ఆ దురద ఏదో మొత్తం పాకిస్తాన్ వాడు దండయాత్ర చేసినట్టే 100 మందికి చెప్పేయాలి, డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోవాలి, వాడు చెయ్యి పట్టుకోవాలి, మనం వాడి కాళ్ళు పట్టుకోవాలి బిల్లు కోసం.